Hi friends, welcome to Bairi Naresh YouTube channel. చెల్లి ప్రశ్న అన్న సమాధానం. నేను ఈరోజు మదీనాగూడలో మా దీప్తి చెల్లెల దగ్గర ఉన్నాను. తను ఒక ప్రైవేట్ ఎంప్లాయీ, మోడర్న్ ఉమెన్, మరి ఒక హౌస్ వైఫ్గా ఇద్దరు పిల్లల్ని లీడ్ చేస్తూ ఒక మంచి కంపెనీలో పెద్ద ప్యాకేజీతో స్వయం శక్తిగా జీవిస్తూ ఉన్న ఒక మంచి ఎంప్లాయీ, గృహిణి. తను ఏమడుగుతుందో తెలుసుకుందాం.
హాయ్ అన్నయ్య.
హాయ్ రా.
ఇప్పుడు మాది మా హస్బెండ్ది సేమ్ క్యాస్ట్ కాబట్టి మా లవ్ సక్సెస్ అయి మ్యారేజ్ చేసుకున్నాము. ఇన్ కేస్ ఇద్దరు డిఫరెంట్ క్యాస్ట్ వాళ్ళైతే వాళ్ళు ఏం వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు. సో వాళ్ళకి సొల్యూషన్ ఏంటి? ఓన్లీ సూసైడ్ అయినా లేకపోతే విడిపోవాలా?
లేకపోతే పెళ్లి చేసుకున్నాక ఎవరైనా చంపేస్తే చచ్చిపోవాలా? Good question. Actually ప్రేమకి కులం లేదు. పేరెంట్స్ అందరూ ప్రేమించుకున్నాము అనగానే అనుమానించడం వదిలేయాలి. అలాగే ప్రేమించుకునే వాళ్ళు కూడా కులాలను చూసుకొని, హైటు పర్సనాలిటీ చూసుకొని, ఆస్తిపాస్తులు చూసుకొని ప్రేమిస్తే అది ప్రేమ కాదు. మనిషి తనను తాను ప్రేమించాలి, తన భావాలకు దగ్గరగా ఉన్న వ్యక్తిని ప్రేమించాలి. ఆ ప్రేమలో చిల్లర ఉండొద్దు. న్యూసెన్సు, నాన్ సెన్సు, అనవసరమైన చెత్త చెదారం కాకుండా ఒక అండర్స్టాండింగు, ఒక కోఆర్డినేషన్, ఒక ఫేత్, నమ్మకం ఉండాలి. అది ప్యూరిటీగా ఉండాలి. లేదంటే టైంపాస్కి చలో లివింగ్ టుగెదర్ లేదా సరదాగా గడిపేద్దాం అనుకుంటే దాన్ని ప్రేమ అనక్కర్లేదు. దానికి ఒక మంచి గొప్ప పేరు ప్రేమ అని పేరు పెట్టి, అమ్మాయి మోసం చేసిందని అబ్బాయి, అబ్బాయి మోసం చేసిందని అమ్మాయి, అందులో మోసం చేయబడడం చేయడం అది వెరీ కామన్ థింగ్. కాబట్టి ప్రేమ పెళ్లి వైపు వెళ్ళాలనేది ఒక నోబుల్ వే. ఒకవేళ పెళ్లి వైపు వెళ్ళకపోయినా దాన్ని ఒక గొప్ప జ్ఞాపకంగా భావించాలి తప్ప సూసైడ్ చేసుకోకూడదు. అలాగే చేసుకున్న వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యి నువ్వు నా మాజీ లవర్వి లేదా నువ్వు నా మాజీ లవ్ గర్ల్ ఫ్రెండ్వి, నా బాయ్ ఫ్రెండ్వి అని ఒకవేళ పెళ్ళి అయిపోయాక వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన ఇంకొకరికి కూడా బాధ్యులు కదా.
ఎస్, అవును.
సో అది చేయాలి. పేరెంట్స్ కూడా అసలు మీరు కన్నారు, పెంచారు, ఫెసిలిటీస్ ఇచ్చారు. వాళ్ళను పెంచే క్రమంలో ఇంకా మోరల్గా పెంచండి, ఇంకా లిబరల్గా పెంచండి, చాయిస్ ఎలా చేసుకోవాలో నేర్పించండి, లవ్ ఎలా చేయాలో నేర్పించండి, మోసపోకుండా ఎలా ఉండాలో నేర్పించండి. ఒకవేళ మోసపోయినా అది మోసం కాదు. లైఫ్లో లవ్ ఫెయిల్యూర్ అనేది ఒక స్వీట్ మెమొరీగా ఉండి మళ్ళీ కొత్తగా ఎలా లవ్ జనరేట్ చేసుకొని ఎలా గొప్పగా జీవించాలో నేర్పించాలి తప్ప పేరెంట్స్ పంతాలకి పట్టింపులకు పోయి ప్రేమ టైంలో వ్యతిరేకించి వాళ్ళ పిల్లలైనాక మళ్ళీ ప్రేమించి శత్రువులుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ కాలంలో కులాలను పట్టించుకోవడం అంత చెత్త పని మరొకటి లేదు. ఎట్ the same time ప్రేమికులు కూడా దయచేసి ఒకవేళ తప్పనిసరి అయి విడిపోవాల్సి వస్తే కుమిలిపోవడం అలవాటు చేసుకోవద్దు.
ఓకే.
అన్ని పూసిన పువ్వులన్నీ కాయలవుతాయా? కొన్ని కొన్ని పూల రూపంలో రాలిపోతాయి, కొన్ని పిందెల రూపంలో, కొన్ని కాయల రూపంలో, కొన్ని పండ్లైనాక కూడా ఫలం ఇవ్వకుండా ఉంటాయి.
లేదు. ఓకే. హ్మ్.
సో కోరికలు కారణం. నేను ఇతనితోనే లైఫ్ టైం ఉండాలనుకునే కోరిక వల్ల అతని చెడుని ద్వేషించడము, ఈమె చెడుని వాడు గుర్తించడము, వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ లేక, ఆదాయం లేక, సర్దుకుపోయే స్వభావం లేక, లేకపోతే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా నిర్ణయించుకోకపోవడం వల్ల financial problems, behavioural problems, over expectations, jealousy, responsibility లేకపోవడం, సర్దుకుపోకపోవడం, అర్థం చేసుకోకపోవడం, ఒకరికొకరు టైం ఇచ్చుకోకపోవడం, ఇవన్నీ ప్రేమలు పెళ్లి వైపు లేదా పెళ్ళిళ్ళు హ్యాపీ వైపు వెళ్ళకపోవడానికి కారణం. నువ్వు బై మిస్టేక్ ఏదో అనుకోకుండా ఒకే క్యాస్ట్ అవ్వడం వల్ల బచాయించినావు.
Yeah! Lucky.
<laughs> Anyhow, congratulations.
Thank you.
So దయచేసి పేరెంట్స్ ఆలోచించండి. అలాగే డియర్ యూత్, మీరు కూడా పట్టు విడుపు ఉండాలి. ఆత్మహత్య పరిష్కారం కాదు. అలాగే వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నారని కొట్టడము, చంపడం కాదు, వాళ్ళని బతకనియ్యాలి. ఓకేనా? Thank you.
Thank you.